నమస్తే friends, welcome to Jagadish Reddy Andhra Kurrodu YouTube channel. సమాజంలో జరిగే మంచి చెడులు విశ్లేషించే ముఖ్యమైన పాత్ర పోషించేవి వార్తాపత్రికలు, ఈ న్యూస్ ఛానల్స్ లాంటివి. అందులో భాగంగా వార్తాపత్రికలను విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. కుమ్మరించేస్తుంది వేల కోట్ల రూపాయలు వెదజల్లుతున్న పార్టీ. ఇప్పటికే తొలి విడతలో అభ్యర్థులకు దాదాపు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు, ఐదేళ్లలో వందల కోట్లకు పడగలెత్తిన పలువురు అభ్యర్థులు. వారు సొంతంగా పెట్టే ఖర్చుకు పార్టీ ఇచ్చింది అదనం. సొంత పార్టీ సొంత పార్టీ నాయకులనే కొనేస్తున్నారు. ప్రచారం చేస్తున్న వాలంటీర్లకు జీతం, ప్రభుత్వ ఉద్యోగులకు నగదు బహుమతులు, ఎక్కడికక్కడ భారీగా డబ్బు బహుమతుల డంపులు, మద్యం దుకాణానికి పది లక్షల చొప్పున ముందస్తు చెల్లింపులు, చీరలు, కుక్కర్లు, వాచీలు, గోడ గడియారాలు. రాష్ట్రంలో గజకర్ణ, గోకర్ణ, టక్కు టమారు విద్యల్లో ఆరితేరిన ఒక పార్టీ ఓటర్లను ప్రలోభ పెట్టి ఓట్లు కొల్లగొట్టేందుకు వేల కోట్లు కుమ్మరించేస్తుంది. అడిగేవారు, అడ్డుకునేవారు లేకపోవడంతో చెలరేగిపోతుంది. ఎక్కడంటే అక్కడ ఎలా కావాలంటే అలా డబ్బును మంచినీళ్ళ ప్రాయంగా ఖర్చు చేస్తుంది. సాధారణంగా రేపో ఎల్లుండో పోలింగ్ అనగా ఓటర్లకు డబ్బులు పంచడం చూసాం. కానీ అసాధారణమైన ఆర్థిక అంగబలాలు సమకూర్చుకున్న ఆ పార్టీ ఎన్నికల షెడ్యూల్ వెలువడడానికి మూడు నాలుగు నెలల ముందు నుంచే నాయకులకు, ఓటర్లకు డబ్బులు బహుమతులు ఎరవేస్తూ ప్రలోభాల పర్వానికి తెరతీసింది. కార్యకర్తలకు యాభై వేలు, నాయకులకు యాభై లక్షలు అంటూ ఈనాడు రాయడం జరిగిందండి. ఎవరైతే ఈ ప్రలోభాలకి ఈ చీరలు, కుక్కర్లు, వాచీలు, గోడ గడియారాలు, లేకపోతే మద్యం, ఈ నెల రెండు నెలలు వీటికి వీటికి ఆశపడి ఓట్లేసేటటువంటి సమాజం ఇప్పుడు మారిందని లేదని అనుకుంటున్నాను. ఎంతో కొంత ఉండొచ్చు, కానీ అంత అయితే కాదు. మ్యాక్సిమం ఈ ప్రలోభాలు అనేవి గ్రామీణ ప్రాంతాల్లో ఉండొచ్చు. వారు కూడా ఇప్పుడు చైతన్యవంతులైనారు. అయితే ఇది ప్రభావం చూపిస్తుంది. ఇది ఇలా జరగకుండా ఉండ చూసే బాధ్యత ఎవరిదంటే ఎలక్షన్ కమిషన్. ఇలాంటిది ఏమైనా ఉంటే ఎలక్షన్ కమిషన్కి రిపోర్ట్ చేయాలి. ఎలక్షన్ కమిషన్కి రిపోర్ట్ చేసినా పట్టించుకోకపోతే అప్పుడు ఇలా పార్టీలు కూడా ఇంత ఇంత ఎక్కువగా ఎందుకు ప్రలోభ పెడతాయి, ఎందుకు ఇలా చేస్తాయి, ఎందుకు చేస్తాయి అంటే రాజకీయ లబ్ధి కోసం. రాజకీయంలో ఉంటే మరి ఎంత ఖర్చు పెడితే వాళ్ళకి వాళ్ళకి నష్టం రాదా, వాళ్ళు ఏం చేస్తారు? వీటన్నిటిని ఆలోచన చేస్తే మీకే అర్థమైపోతుంది ప్రతి ఒక్కరికి కూడా. వాలంటీర్లకు నెలకు పదివేలు, సామాజిక పెన్షన్లు నాలుగు వేలు పెంపు, దివ్యాంగులకు ఆరు వేలు, అభివృద్ధిని పరుగులు పెట్టేస్తాం. ఉగాది వేడుకలో తెదేపా అధినేత చంద్రబాబు కీలక ప్రకటన. వాలంటీర్లకు సంబంధించి ఐదు వేలు గౌరవ వేతనం ప్రస్తుత గవర్నమెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదు వేలు ఇస్తున్నారు. దీన్ని మేము నెలకు పదివేలు ఇస్తాం అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ నుంచి ఒక ఉగాది సందర్భంగా తెలియజేయడం జరిగిందన్నమాట. విరాళాలు ఇవ్వండి, ప్రచారంలో పాల్గొనండి, చంద్రబాబు పిలుపు. ఆన్లైన్లో వివరాల విరాళాల సేకరణకు వెబ్సైట్. వచ్చేది కూటమి ప్రభుత్వమే, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్. చేబ్రోలులో గృహప్రవేశం, ఉగాది వేడుకలు. ఎమ్మెల్యే ఎమ్మెల్యేల పేరుతో జగన్ గూడుపుటాని.
ఎంఎల్ఓల పేరుతో వాలంటీర్లకు శిక్షణ కోసం వాలంటీర్లకు శిక్షణ కోసం అంటూ నియామకం. ప్రభుత్వానికి సమాంతరంగా సొంత సైన్యం. నాలుగున్నర ఏళ్ల పాటు జీతభత్యాలుగా రెండు వందల అరవై కోట్ల ప్రజాధనం. ప్రజలు, ఓటర్లు సమస్త సమాచారం సేకరించి గుప్పిట. ఇప్పటి ఇప్పుడు వైకాపా అనుకూల ప్రచారానికి వినియోగం. చేష్టలుడిగి చేస్తున్న ఎన్నికల సంఘం, కలెక్టర్లు. ఎమ్మెల్యే అంటే ఎవరినో కదా మీ సందేహం. ఈయన మండల స్థాయి అధికారి అని పిలవాలని జగన్ నిర్దేశించారు. ఈ హోదా చూసి ప్రభుత్వ అధికారేమో అనుకున్నారు, కానే కాదు. వైకాపాకు వేగు వాలంటీర్లను వినియోగించుకొని ప్రజల వ్యక్తిగత సమాచారాన్ని అధికృతంగా దొంగలించేందుకు సీఎం జగన్ ఏర్పాటు చేసుకున్న సొంత సైన్యం అది. అప్పుడే అయిపోలేదు. సర్కారు దిగిపోయే వేళ అందిన కాడికి రుణాలు. ఏప్రిల్లోనే పదమూడు వేల కోట్ల సేకరణ. ఏడాది పరిమితిలో నాలుగో వంతు ఇప్పుడే. మరి రుణాలు చేయకుండా, సంపద సృష్టించకుండా ఇవన్నీ ఎలా ఇవ్వగలుగుతారు? వాచీలు, కుక్కర్లు, చీరలు. కరెంటు కోతల మీరే కదా కరెంటు బిల్లులు ఎక్కువ వస్తున్నాయని గగ్గోలు పెడుతున్నారు, అందుకే కరెంటు కోతలు అంటూ. నెక్స్ట్ సాక్షిలో చూద్దాం బ్యానర్ వార్తలు ఏమున్నాయి. టీడీపీలో ఆడియో దుమారం. వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి ఫోన్ సంభాషణలతో ఆ పార్టీలో కలవరం. అవ్వాతాతలు ఆలోచించండి. పింఛనుదారులతో ముఖాముఖితో ముఖ్యమంత్రి వైఎస్ జగన్. చంద్రబాబు చెప్పినవన్నీ హద్దులు లేని అబద్ధాలే, మీతోనే మా పయనం, మేమంతా సిద్ధం. దాంట్లో రాజకీయాల్లోనూ పవన్ ది నటనే. స్వార్థం కోసమే పవన్ జనసేన స్థాపించారు. త్యాగం పేరు స్వార్థం కోసం స్థాపించారు. త్యాగం పేరుతో లోపాయికారి ఒప్పందాలతో అలాంటి వారిని నట్టేట ముంచారు. భీమవరం నుంచి పిఠాపురం ఎందుకు మారారో పవన్ చెప్పాలి. అనకాపల్లి సీటును ఎందుకు త్యాగం చేశారు? జన సైనికులను జెండా కూలీలుగా, టీడీపీ బానిసలుగా మార్చారు. పార్టీని పూర్తిగా నాశనం చేసిన నాదెండ్ల మనోహర్, జనసేనకు రాజీనామా చేసిన ఆ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పోతిన మహేష్. ఇలాంటి ఈ రాజకీయ నాయకులు ఉన్నారు కదా, వీళ్ళ గురించి ఇంకేం చెప్తాం అంటే, చాలామంది జనసేన క్యాడర్ని ఎందుకు బిల్డ్ చేయట్లేదు, గ్రౌండ్ లెవెల్లో ఎందుకు చేయట్లేదు అంటే, బిల్డ్ చేసిన వాళ్ళందరూ ఏదో ఒక చిన్న అవకాశం రాకపోతేనో, లేకపోతే వాళ్ళకి ఏ ఏదో ఒక లాభం చేకూరకపోతే ఇలా వచ్చి పార్టీ మీద బురద చల్లే వాళ్ళు ఎక్కువైపోయారు. సిఐడి కేసుల్లో దోషులకు శిక్ష ఖాయం. ఐదు కేసులు దర్యాప్తు చేస్తున్నాం. సిఐడి కేసుల్లో శిక్ష ఖాయం. ఐదు కేసులు దర్యాప్తు చేస్తున్నాం. పూర్తి ఆధారాలతో కోర్టులో ఛార్జిషీట్ దాఖలు. కేసు డైరీలు, ఇతర ఆధారాలన్నీ న్యాయస్థానానికి ఇచ్చాం. అందుకోసం లక్షల పేజీల ఫోటోస్టాట్ కాపీలు తీసాం. సక్రమంగా రాని కాపీలను చిత్తుగా పరిగణించి కాల్చివేశాం. ఇది అన్ని దస్ దర్యాప్తు సంస్థలు పాటించే విధానమే. దీన్ని వక్రీకరిస్తూ ఓ వర్గం మీడియా దుష్ప్రచారం. అంటే దీనికి సంబంధించిన కాగితాలన్నీ ప్రభుత్వం వస్తుందో రాదో తెలియదు కాబట్టి ఈ తప్పుడు కేసులకు సంబంధించిన ఫైల్స్ అన్ని కాల్చేశారు అని చెప్పేసి ఈనాడులో వార్త రావడం జరిగింది. దానికి సంబంధించిన క్లారిటీ ఇవ్వడం ఇక్కడ ఇచ్చారనమాట. కేసుల ఆధారాలన్నీ భద్రంగా ఉన్నాయి. నిబంధనల ప్రకారమే హెరిటేజ్ IT రిటర్న్లు తీసుకున్నాం. హెరిటేజ్ నుంచి కూడా కొన్ని పత్రాలు తీసుకున్నాం అని సిట్ స్పష్టీకరణ ఫస్ట్ వచ్చింది.
డిజైన్ టెక్ ఆస్తులను ఈడీ జప్తు చేయడం సబబే. డిజైన్ టెక్ ఆ ఆస్తిని నేరం ద్వారా సంపాదించుకున్నారనే దానికి ఆధారాలు ఉంటే జప్తు చేయొచ్చు. స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణంలో డిజైన్ టెక్ గట్టి ఎదురుదెబ్బ. కుంభకోణం తీవ్రత ప్రజాధనం దృష్ట్యా డిజైన్ టెక్ వాదనలు ఆమోదించలేం. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ చీమలపాటి రవి కీలక తీర్పు. మళ్లీ పలికిన బాబు చిలక. నాడు లగడపాటిల నాడు లగడపాటిలా నేడు పీకే చిలక జోస్యం. అంటే ప్రశాంత్ కిషోర్ అనే ఆయన వైసీపీ రాదు, వైసీపీ అభివృద్ధి చేయలేదు, ఉద్యోగాలు ఇవ్వలేదు, సో రాదు అని చెప్పేసి నా జోస్యం చెప్పడం జరిగింది అనమాట. చాలా జోస్యాలు కూడా రాంగ్ అయినవి కూడా ఉన్నాయి. ఒక పార్టీ గెలుపు ఓటమి అనేది పొలిటికలిస్టులు వీళ్ళు కాదు డిసైడ్ చేసేది, ప్రజలు డిసైడ్ చేస్తారు. అవసరమైనప్పుడల్లా బాబుకు అనుకూల ప్రకటనలు. మళ్ళీ వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని డజనుకు పైగా జాతీయ మీడియా సంస్థల సర్వేలో వెల్లడి. ఏ యంత్రాంగం లేని పీకే ప్యాకేజీ కోసం చంద్రబాబు మాటలు. ఇంకా వాళ్ళు తిడతా ఉంటారు. సిఐడి కేసులో దోషులకు శిక్ష ఖాయం. andrajyothi. ముగిసిన టెన్త్ పేపర్ల మూల్యాంకనం మే మొదటి వారంలో ఫలితాలు. జగన్వి హత్య రాజకీయాలు. వివేకాను చంపిన అవినాష్ రెడ్డికే మరోసారి ఎంపీ టికెట్ ఇచ్చారు. మావి నిందలు కావు, వాస్తవాలు. సిబిఐ చెప్పినవే మేము చెబుతున్నాం. రాష్ట్రంలో ఏ ప్రాంతంలో చూసినా land sand land liquor mafia. Jagan Y S వారసుడు కానే కాదు. నమ్మి నడిస్తే నడి రోడ్డున వదిలేశాడు. పీసీసీ అధ్యక్షురాలు షర్మిల ఫైర్. వివేకాను చంపి మిమ్మల్ని రోడ్డు రోడ్లు పాలు చేశారు. సీఎం జగన్పై సునీత ఫైర్. జగన్మోహన్ రెడ్డిని తిట్టే ఏ వార్త అయినా బ్యానర్ వార్త అవుతుంది రెండు పత్రికల్లో కూడా. పోలింగ్ ఏజెంట్లుగా వాలంటీర్లు, వారు ఏజెంట్లుగాను ఉండొద్దన్న ఈసీ. దీంతో రాజీనామా చేయించి వారి బాధ్యతలు. ఎన్నికల్లో జగన్ తాజా తంత్రం. పింఛన్ల పంపిణీలో విఫలం, వాలంటీర్లు లేనందునే అందలేదని ప్రచారం. నిజాలు బయటపడడంతో గప్చుప్. తాజాగా మరో వంకర వ్యూహం. వైసీపీ మరో వక్ర మార్గాన్ని అనుసరించబోతుందా? ఎన్నికల కమిషన్ కాదని పక్కన పెట్టిన వాలంటీర్లను పోలింగ్ ఏజెంట్లుగా నియమించాలని నిర్ణయించిందా? అసలు వాలంటీర్లు పోలింగ్ ఏజెంట్లుగా కూర్చోవడానికి కూడా వీల్లేదని ఈసీ స్పష్టం చేసిన నేపథ్యంలో వారిని మరలా రంగంలోకి దించుతారు. అంటే ఇంకా ఈ నెల రోజుల్లో చాలా వ్యూహాలు, ఒక సస్పెన్స్ థ్రిల్లర్ మూవీస్, వెబ్ సిరీస్లు కూడా ఎందుకు పనిచేయవు, అంత వ్యూహాలుగా ఉంటాయి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి పాలిటిక్స్. తగలబెట్టేశారు. ఎన్నికల ముందు సిఐడి ఘనకార్యం. తాడేపల్లి సిట్ ఆవరణలో కీలక పత్రాల దహనం, హెరిటేజ్ డాక్యుమెంట్ల ప్రతులుగా గుర్తింపు. అదే సాక్షిలో చెప్పారు కదా, అది మేము ఒక కాపీలు చేస్తున్నప్పుడు చిత్తు కాగితాలు లాంటివి తగల తగలబెట్టామని అంటున్నారు. ఈ ఈనాడు దీంట్లో చెప్పుకొచ్చారనమాట. ఇలాగా కేసు తప్పుదారి పట్టించేందుకే టీడీపీ ఫైర్, ప్రింట్ సరిగా లేక కాల్ చేశామన్న సిఐడి, దానికి రూల్స్ ఉంటాయని మరిచిన వైనం. ఓ కీలక కేసుకు సంబంధించిన పత్రాలు ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ తగలబెట్టేసింది. తాడేపల్లిలో తమ కార్యాలయ ప్రాంగణంలోనే పలు డాక్యుమెంట్లను సిబ్బంది దహనం చేశారు అని ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు కుటుంబానికి చెందిన హెరిటేజ్ సంస్థ డాక్యుమెంట్లు కావడంతో కలకలం రేగింది. సంచిలో బండిల్స్ గా తీసుకొచ్చిన డాక్యుమెంట్లను సిట్ సిబ్బంది నిప్పు పెడుతుండగా స్థానికులు గమనించారు. ఏంటని అక్కడికి వెళ్లి చూడగా వాటిపై సిఐడి అధికారిక ముద్ర, హెరిటేజ్ లోగో, చంద్రబాబుపై నమోదైన కేసు వివరాలు కనిపించడంతో వీడియో తీశారు.
స్టేట్ నుంచి కొల్లి అవుట్, పోలీస్ పరిశీలకుడుగా అసోం బాధ్యతలు. జగన్కు ఎన్నికల కమిషన్ మరో షాక్. వైసీపీ అస్మదీయ ఐపీఎస్గా రఘురామరెడ్డి. సిట్ పేరుతో విపక్ష నేతలపై గురి. బాబును అరెస్ట్ చేసింది కూడా ఆయనే. ఎవరు ఈయన పేరంటే రఘురామ్ రఘురామరెడ్డి. అంటే ఈ అధికారి అనే ఆయన అధికార పార్టీకి కొమ్ము కాశారు, అధికార పార్టీ చెప్పినట్టుగా విన్నారు అని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి అని చెప్పేసి తెలుగుదేశం రిలేటెడ్ పత్రికలు కానీ వీళ్ళు కానీ చెప్పడం జరిగింది. సో దానిలో భాగంగా ఇతను వేరే వేరే రాష్ట్రానికి ట్రాన్స్ఫర్ చేశారు, దానికి కారణం ఇదే అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. నీ వెనక నేనున్న పవన్కు అన్నా చిరంజీవి అభయం, పార్టీ కోసం ఐదు కోట్లు విరాళం. ఐదు కోట్ల కంటే కూడా వచ్చి ప్రచారం చేస్తే దాన్ని ఇంకా బాగుంటుంది. అట్లీస్ట్ రాష్ట్రం అంతా తిరగకపోయినా ఆ పిఠాపురంలో అయినా ప్రచారం చేస్తే బాగుంటుంది. అవ్వ ఇంత అబద్ధమా, పింఛన్ కింద నెలకు బాబు ఇచ్చింది నాలుగు వందల కోట్లేనట. దర్శిలో జగన్ అబద్ధాలు. నేడు నెల ఖర్చు పదిహేను వందల కోట్లు. రెండు వందలను ఒకేసారి వెయ్యి చేసిన టీడీపీ ఆ తర్వాత రెండు వందలు చేసి కోతలు లేకుండా అమలు. మెడికల్ రిపోర్ట్ను మేనేజ్ చేశారు. ఈసారి అందరి రాజకీయ భవిష్యత్తు నిర్ణయించేది నువ్వే. నేడు రేపు ఉత్తరాంధ్రలో వడగాల్పు. ఇది ఈనాడు రెండో పేజీ చూద్దాం. ఫస్ట్ పేజ్ అయిపోయింది కదా. చంద్రబాబుకు అన్ని మంచి రోజులే. నిన్న ఉగాదికి సంబంధించిన వాలంటీర్ ఆల్రెడీ చెప్పుకున్నాం. ఎమ్మెల్యేల పేరుతో జగన్ గూడుపుట్టని. ఈ ఎమ్మెల్యేలు అనేది ఒక కొత్త వ్యూహం అన్నారు కదా, దానికి సంబంధించి రాశారు, చూద్దాం. ఫీల్డ్ ఆపరేటింగ్ ఏజెన్సీ ఎఫ్ఏఓ ఘాటును నాలుగున్నర ఏళ్ల పాటు రెండు వందల అరవై కోట్లు ప్రజాధనాన్ని వీరికి జీతభత్యాలుగా చెల్లించారు. ప్రజల సమస్త సమాచారాన్ని సేకరించి గుప్పిట పెట్టుకున్నారు. ఎన్నికల దగ్గర పడేసరికి ఎమ్మెల్యేలకు వేసిన ముసుగును జగన్ తీసేశారు. ఎఫ్ఓఏ పేరిట రాష్ట్ర ప్రభుత్వంతో చేసుకున్న ఒప్పందాన్ని రద్దు చేసుకుని ఎమ్మెల్యేలు వైకాపా స్లీపర్ సెల్స్లా ప్రజల్లోకి ప్రజలపైకి వదిలారు. ప్రభుత్వాధిపతిగా ఉండి పార్టీ కార్యకలాపాలు నిర్వహించేందుకు ప్రజల వ్యక్తిగత సమాచారాన్ని సేకరించి ప్రైవేట్ సంస్థ చేతిలో పెట్టడం తీవ్రమైన నేరం. ప్రభుత్వానికి సమాంతరంగా ఎమ్మెల్యే వ్యవస్థ అంతా గోప్యమే. కోడ్ అమల్లోకి వచ్చిన అదే బరితెగింపు. ఎమ్మెల్యేలు ఎన్నాళ్ళు ఏం చేశారంటే వాలంటీర్ల పరిధిని కుటుంబాల సమాచార సేకరణ, క్లస్టర్ల వారీగా పార్టీ బల పార్టీల బలాబలాలు, పథకాలపై ఎప్పటికప్పుడు ప్రజాభిప్రాయ సేకరణ, ఎవరు ఏ పార్టీకి ఓటేసే అవకాశం ఉందో ఆరా తీయడం, వాలంటీర్ల వాట్సాప్ గ్రూపుల్లో వైకాపా అనుకూల ప్రచారం, పోలింగ్ బూత్ల వారీగా వాట్సాప్ గ్రూపులు, గ్రూప్ నుంచి వైదొలిగే వారిపై ప్రభుత్వం సీరియస్గా ఉంది. నెల రోజులే కదా అంటూ వాలంటీర్లకు ఎమ్మెల్యే మెసేజ్. చూడండి, వ్యవస్థలు అంటే ఒక నాయకుడు అనుకుంటే మన వ్యవస్థలు ఏ విధంగా మార్చొచ్చు అనే దానికి ఇది ఒక ఉదాహరణ. మరి దీంట్లో వీళ్ళు నెగిటివ్ కోణం చెప్పారు, పాజిటివ్ కోణం ఏముందో కూడా చూసి అప్పుడు దీని గురించి మాట్లాడదాం. పల్నాట ఉపాధికి ఊతమేది, భూములు ఇచ్చినా ఏర్పాటు కాని పరిశ్రమలు, అమరావతి రైతులు వే వేల ఎకరం ముప్పై ఐదు వేల ఎకరం ఇచ్చారు, అంటే రాజధాని నిర్మాణం లేదు. సీఎం జగన్ కుటుంబ సభ్యుల సిమెంట్ కర్మాగారాలకు దిక్కులేదు. ప్రణాళికల్లోనే సాగర్ పర్యాటక అభివృద్ధి, బస్సు యాత్ర వేళ జగన్ హామీలు గుర్తు చేసుకుంటున్న పల్నాడు ప్రజలు.
వివేకం సినిమా చూసి ఓటేయండి, వైకాపా నేత డిఎల్ రవీంద్రారెడ్డి. వివేకం సినిమా చూసి ఓటేయాలా? వివేకం చూసి ఓటేయమంటారు, యాత్ర చూసి ఓటేయమంటారు? పోలీసులు కళ్ళెదుట వైకాపా కోట్లు తరలిస్తుంది, తెదేపా రాష్ట్ర అధికార ప్రతినిధి వర్మ. వైకాపా వాళ్ళ కొత్త టెక్నాలజీతో నియోజకవర్గాలకు డబ్బు పంపుతున్నారు. ముందు డెమోగా చెత్త పెట్టి ఒక వాహనం పంపుతారు. ఆ వాహనంపై పోలీసులు ఎన్నికల స్క్వాడ్ దృష్టి పెడతారు. ఇదే సమయంలో మరోవైపు డబ్బు తరలిస్తున్నారు అని తెదేపా రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ ఆరోపించారు. కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం చేబ్రోలులో జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో కలిసి ఉగాది వేడుకల్లో పాల్గొన్న అనంతరం వర్మ విలేకరులతో మాట్లాడారు. ఇటీవల పోలీసులు పట్టుకున్న వాహనం డ్రైవర్ను ప్రశ్నిస్తే అది తునిలో రాజా వద్దకు వెళుతుందని చెప్పారని అన్నారు. తుని వైకాపాలో ఒక రాజానే ఉన్నారని, ఆ మహారాజాకే వెళ్ళాయని మంత్రి దాడిశెట్టి రాజాను ఉద్దేశించి వ్యాఖ్యానించారు. పిఠాపురం నియోజకవర్గానికి ఈ తరహాలో డబ్బులు చేరాయని అన్నారు. కళ్ళెదుట కోట్లు తరలిపోతుంటే పోలీసులు కళ్ళప్పగించి వస్తున్నారని అన్నారు. Thank you అండి. చివరి వరకు ఎవరైతే చూసారో వాళ్ళకి thank you.